మీరెప్పుడైనా Kukke Subramanya ఆలయానికి వెళ్ళినప్పుడు ఈ ప్లేస్ మాత్రం మిస్ కావద్దు. అదే శక్తివంతమైన వాసుకి గుహ. శివుడి మెడలో ఉన్న నాగరాజు Vasuki, the king of all snakes. పురాణాల ప్రకారం సముద్ర మంథనం జరిగినప్పుడు దేవతలు ఒకవైపు, రాక్షసులు మరొక వైపు నిలబడి వాసుకినే తాడుగా ఉపయోగించారు. మందర పర్వతాన్ని చుట్టుకొని వాసుకి రగిలిపోయాడు. తన నోటిలో నుంచి హాలాహల అనే విషం బయటకు వచ్చింది. ఈ విషం వల్ల ప్రపంచమంతా నాశనమయ్యే ప్రమాదం వచ్చింది. అప్పుడు దేవతలు భయపడి శివుణ్ణి శరణు కోరారు. శివుడు ఆ విషాన్ని తాగి ప్రపంచాన్ని రక్షించాడు. ఈ సంఘటన తర్వాత వాసుకి తీవ్రంగా బాధపడి శివుడి ముందు ఇలా వేడుకున్నాడు. ఓ మహాదేవా, నా వల్ల లోకానికి విషం పుట్టింది. దయచేసి నన్ను క్షమించు, నీ శరణు కావాలి. అప్పుడు శివుడు చిరునవ్వుతో, వాసుకి, నువ్వు పాపి కాదు. నీ వల్లే నేను నీలకంఠుడిని అయ్యాను. లోకక్షేమం సాధ్యమైంది. అయినప్పటికీ నీ ఆత్మశుద్ధి కోసం తపస్సు చేయి. అలా శివుడి ఆశీర్వాదంతో వాసుకి తపస్సు చేయడానికి శేషపర్వతం, అదే సుబ్రహ్మణ్య పర్వతం వైపు బయలుదేరాడు. అక్కడ ఒక గుహలో ప్రవేశించి గంభీరమైన తపస్సు ప్రారంభించాడు. ఆ గుహనే నేటి వాసుకి గుహగా పిలుస్తారు. ఈ గుహ లోపల నుండి నాగలోకానికి దారి ఉందని భక్తుల విశ్వాసం. తపస్సు పూర్తయిన తర్వాత శివుడు ప్రత్యక్షమై, వాసుకి, నీ భక్తి నాకు చాలా అమూల్యమైనది. ఇక నుంచి నీవు నా మెడలో స్థిరపడు అని ఆశీర్వదించాడు. అలా వాసుకి శివుడి మెడపై స్థానం పొందాడు. ఇది పాపం నుండి పవిత్రతకు జరిగిన యాత్ర. ఈ శక్తివంతమైన స్థలం Kukke సుబ్రహ్మణ్య ఆలయంకి సమీపంలో ఉంటుంది. మీరు కూడా వెళ్ళినప్పుడు తప్పకుండా ఈ వాసుకి గుహను దర్శించండి. ఒక్కసారి ఊహించండి, అంత పెద్ద వాసుకిని మెడలో ధరించిన ఆ మహాదేవుడు ఎలా ఉంటాడు?